తిరువూరు గంపలగూడెం మండలం అనుములంక గ్రామాన్ని రెడ్ జోన్గా ప్రకటించిన అధికారులు. జిల్లా పశువర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ హనుమంతరావు, వెటర్నరీ సిబ్బంది కలిసి ఫౌండరీలో మృత్యువాత చెందిన కోళ్లను శాంపిల్స్ సేకరించి మధ్యప్రదేశ్లో ఉన్న భోపాల్ పరిశోధన కేంద్రకారానికి టెస్టులకు పంపించడం జరుగుతుందని, అలాగే తిరువూరు ప్రాంతంలో ఉన్న ఉటుకూరు, నెమలి, కొత్తపల్లి, రాజపురం ఉన్న చెక్పోస్టుల వద్ద అధికారులను నియమించి కోళ్ల ఫామ్ వెహికల్ ఆంధ్ర నుంచి తెలంగాణకు, తెలంగాణ నుంచి ఆంధ్రాకు, అలాగే గంపలగూడెం, ఏ కొండూరు, విస్సన్నపేట, తిరువూరు మండలంలో ఉన్న చికెన్ షాప్లకు కోళ్లను సప్లై చేయడానికి వస్తున్న కోళ్ల వాహనాలను అనుమతించబడదని చెక్పోస్ట్ వద్ద అధికారులు నియమించి తగు చర్యలను చేపట్టారు.
ఇది వస్తుంది.
రా కృష్ణ, అక్కడికి వెళ్దామా?
ఆ కిట్ ఏది?
రా కృష్ణ.
కొద్ది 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 కిట్ అన్న. ఓకే కిట్ అభిలాష్ గారు ఆ కిట్టు చూపించిన ఆయన ఎంత సగం వెళ్తురు, సగం చీకటి అవుతుంది అన్న. పర్లేదు, మళ్ళీ దిగింది నేను సాయి కృష్ణ గారు.
కింద నుంచి మంచిది.
వద్దు, ఒకటి చాలులే మనకి. బో బో- బో- భోపాల్ పంపించేది ఇదేగా.
ఇదే ఇదే ఐస్ డబ్బాలు వేస్తామండి.
సాయి కృష్ణ గారు ఇటు చూడండి.
ఆ డబ్బా కూడా చూద్దురండి.
చూపిద్దాం.
అవును
ఐదు కూడా తీసి.
ముఖ్యంగా ఈ రెడ్ జోన్ పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ, ఈ.
డాక్టర్ గారు, సార్ డాక్టర్ గారు ఒకసారి చూపించండి. ఇవన్నీ కిందగానండి రెక్కలు. అట్లా సార్.
నాలుగు వేలు పద్నాలుగు వేలు.
బోర్డర్ సెక్యూరిటీ అంటే ఎక్కడ పెట్టారు? ఎక్కడ?